Hi all, welcome to our channel Bindaspair.
చిలుక.
అందరు అయినప్పుడు ఒకసారి
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
అయిపోయిందా? అయ్యా అయ్యా, స్పెషల్ మీరే, అందుకే మళ్ళా
అట్లా పట్టు బిడ్డ.
నేను లేచేసరికి మా అత్తమ్మ అండ్ సురేందర్ కలిసి పూల కోసం మార్నింగే వెళ్ళారు. ఈరోజు షాకింగ్ విషయం ఏంటో తెలుసా? ఈయన మార్నింగే లేచి పూలకి వెళ్ళడం. అసలు నేనైతే అనుకోలేదు సురేందర్ ఇంత పని చేస్తాడని. చూద్దాం ఈవినింగ్ లోపు ప్రకృతి వైపరీత్యాలు ఏదైనా జరుగుతుందేమో ఈయన పని వల్ల. మా అత్తమ్మ పూలకున్న ఆకులన్నీ తీసేసి నీట్గా పూలన్నీ సర్ది పెట్టేసుకుంది బతుకమ్మను ప్రిపేర్ చేయడం కోసమని. యాక్చువల్గా ఇంకా కొన్ని పూలు అవసరం ఉండే, సో నేను సురేందర్ కలిసి బయటికి వెళ్ళి కొన్ని పూలు తీసుకొని వచ్చాం. నేను వచ్చేసరికి మా అత్తమ్మ బతుకమ్మ పేర్చడం స్టార్ట్ చేశారు. ఈ గ్యాప్లో సురేందర్కి ఒక ఐడియా వచ్చింది, మనం ఎందుకు ఓల్డ్ డేస్ని మళ్ళీ రీక్రియేట్ చేయొద్దు అని. ఓల్డ్ డేస్లో బతుకమ్మను చేయాలంటే అందరూ కూర్చొని చక్కగా పాట పాడుతూ పూలను అందిస్తూ బతుకమ్మను పేర్చేవారు. అలానే ఇప్పుడు కూడా మేము అందరము కూర్చొని పాటలు పాడుతూ బతుకమ్మను పేర్చాము.
రాండి నాన్న. ఓకే, ఇప్పుడు ఒకటి తీసుకొని అప్పటికి కూడా వాడతారు సురేందర్.
మా అత్తమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు తన పాత రోజులను గుర్తుకు తెచ్చినందుకు.
అందరు అయినప్పుడు ఒకసారి.
ఆ, ఇక స్టార్ట్ చేయండి.
పాడు మమ్మీ.
రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
అమ్మ గట్టిగా కొంచెం, అమ్మ కొంచెం గట్టిగా.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఓ రామ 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
ఓ హరి హరి ఓ రామ వియ్యాలో అయోధ్య రామ వియ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో అయోధ్య రామ ఉయ్యాలో.
ఓ గంగాట గౌరాట వియ్యాలో తుంగ మడిగట వియ్యాలో.
గంగాట గౌరట ఉయ్యాలో తుంగ మడిగట ఉయ్యాలో.
ఓ గంగాట గౌరాట వియ్యాలో తుంగ మడిగట వియ్యాలో.
గంగాట గౌరట ఉయ్యాలో తుంగ గౌరట ఉయ్యాలో.
ఓ పారడి సందాన వియ్యాలో పబ్బా సెటట వియ్యాలో.
పారేడు సందాన ఉయ్యాలో, ఉయ్యాలో,
పారేడి సంతాన ఉయ్యాలో పబ్బా
ఇంకే సరిపో అన్న గౌరమ్మ పాట పాడండి అంటారా ఇంకా స్టెప్. వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ,
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ,
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ,
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ.
రాముని తమ్ముడమ్మ నా మరది రఘు,
రాముని తమ్ముడమ్మ నా మరది రఘు,
రాముని తమ్ముడమ్మ నా మరది రఘు,
రాముని తమ్ముడమ్మ నా మరది రఘు.
ఏడేళ్ళ నాటి పడువడ్డ బావిలోన,
ఏడేళ్ళ నాటి పడువడ్డ బావిలోన,
ఏడేళ్ళ నాటి పడువడ్డ బావిలోన,
ఏడేళ్ళ నాటి పడువడ్డ బావిలోన,
నీళ్ళే సెలుమనే మామరది రఘు,
నీలే చెదమని మామరది రఘు,
నీళ్ళే సెలుమనే మామరది రఘు,
నీలే చెదమని మామరది రఘు.
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ,
వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెలమ్మ.
ఎవ్రీ ఇయర్ లాగా కాకుండా ఇయర్ కొంచెం డిఫరెంట్గా చేద్దామని మా ఆడపడుచు ఏదో సిద్ధం చేస్తుంది. చూద్దాం ఫైనల్ రిజల్ట్ ఎలా వస్తుందో.
అమ్మ వేరిస్తే ఈయన మాత్రం ఏదో ప్లేట్లో అన్నం తినడానికి.
మా కోడలు ఇప్పుడే నిద్ర లేచింది. చూద్దాం వీళ్ళతో పాటు బతుకమ్మ చేస్తుందా లేకుంటే చేసిన బతుకమ్మని తీసి పక్కన పెడుతుందో.
అటు పెట్టినావా?
కూర్చో ఇక్కడే.
సిలికాలాల కలికి సిలికాలాల కన్నమ్మ గుడ్డలు రానువో నడుగులు తీరు దొరక్షలు తారుగోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
ఒడ్డాలమే గౌరమ్మ. అదే కదా.
గోరంట సెట్టు కింద కాట సిలికాలాల పాట సిలికాలాల కలికి సిలికాలాల కందమ్మ గుడ్డలు రానువో నడుగులు తీరు దొరక్షలు తారు గోరంటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల ఒడ్డాలమే గౌరమ్మ.
గౌరమ్మ.
ఈరోజు సురేందర్ నాకైతే షాక్ల మీద షాక్లు ఇస్తున్నాడండి. అసలు ఎప్పుడు ఇంతలా పని అస్సలు చేయడండి.
అది కట్ రాసింది.
నాని అక్కడ కూర్చో. తీయద్దా? నువ్వు తీయద్దు.
అరే.
ఇటు ఒక సప పెట్టు.
సూపర్.
చూడండి థ్రెడ్ తీసింది, పూలను అల్లుతుందేమో ఇప్పుడు.
ఏం చేస్తున్నావురా?
చిలుక.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాల. మళ్ళీ అప్పుడు పాట పాడతాను.
మా కోడలు కూడా చాలా కష్టపడిపోతుంది
పీకురా పీకు.
నేను మేమే చేస్తాను కానీ
బతుకమ్మని చేయడానికి.
పేస్ట్ అయిపోతే అంటే నేను వెనకాల
పాపం ఇంతసేపు చాలా కష్టపడింది
ఏడైతే
అయిపోయిందా?
కదా, ఇప్పుడు రిలాక్స్ అవుతుంది.
అయ్యా అయ్యా, అరే ఇందాక నవ్వినప్పుడు
కడతావు వెనక పువ్వు కూడా కట్టాలి.
ఎందుకు రాలే
ఇది వస్తుంది ఇప్పుడు.
సౌరమా
చెప్తే నువ్వు అడ్డా ఉంటే నేను ఎట్లా కడతా?
ఎట్లా కడతాను?
ఒక నిమిషం, నువ్వు జడ దాన్ని కట్టినావా?
చూపెట్టు, చూపెడితే కడతావు. ఎట్లా కడతాను?
ఇంకో నువ్వు జడ దీన్ని కట్టినావా?
ముంగట హోల్ నుండి తీసిన.
హోల్ నుండి తీసినావా? అట్లుండాలి.
ఇట్లుండాలి.
బ్రష్ తెచ్చినావు కదరా. దుర్గమ్మ ఒకటే పోగు పూలు చల్లన్న ఇంక ఉన్నాయా కట్టేటి?
నీ పెడతావు వెనకాల.
గౌరవం ఇంట్లో పోయినాకనే పెట్టురా.
చిన్న బతుకమ్మ దిగితే నీకు మంచిగా
ఫస్ట్ ఇది తీయాలి.
నేను నడవనా?
నువ్వు ఇటు నువ్వు ఇటు వస్తే అమ్మ వచ్చి తీసుకుంటారు.
రా, నువ్వు కడతా దానికి చిన్న బతుకమ్మ పట్టు.
సరే రారా, అట్లా పట్టు బిడ్డ, నేను జరుగుతా, మంచిగా పట్టుకోరి.
రా, ఏం కాదు పట్టు. నువ్వు
బరువు
నా బండికే
అనిత దగ్గరకు ఉండు.
ఆయనకి లక్కీగా ఎత్తుకొత్తా అయిపో.
ఫైనల్గా ఈవినింగ్ అయింది. ఇంకా అందరం చకచకా రెడీ అయిపోయాము. రెడీ అవ్వడానికి చాలా టైం పట్టింది.
చేతులనే పట్టుకుంటే అయిపో అసలు.
ఇంకా మేము బతుకమ్మని తీసుకొని వెళ్ళేసరికి అప్పటికే అందరు వచ్చేసి రెడీగా ఉన్నారు. పదండి ఇంకా బతుకమ్మ ఆడుకుందాం.
తిప్పాలనా కొంచెం? కరెక్ట్ ఉందా?
పట్ల చంద్రుడ వియ్యాలో నా పాలసీముడ వియ్యాలో, పట్ల చంద్రుడ వియ్యాలో నా పాలసీముడ వియ్యాలో, పెద్దలకు వచ్చింది వియ్యాలో పెత్తరాయ మాత వియ్యాలో, పెద్దలకు వచ్చింది వియ్యాలో పెత్తరాయ మాత వియ్యాలో, బాలలకు వచ్చింది వియ్యాలో పట్ట సింగారిచి వియ్యాలో కంకణంబు గట్టి వియ్యాలో, దొడ్డి సింగారిచి వియ్యాలో దోరణంబు గట్టి వియ్యాలో, దొడ్డి సింగారి దోరణంబు గట్టి వియ్యాలో. దరదక్కడదమ్మ వియ్యాలో ముగ్గురే కాదమ్మ వియ్యాలో, ఒక్కతే అక్కమ్మ వియ్యాలో, పెద్దడ పెరమల్లు వియ్యాలో సెల్లం తీసుకురారా వియ్యాలో, నడపాడు ఉండంగా వియ్యాలో వస్త వస్తగానే వియ్యాలో, నాకు తెలియదమ్మ వియ్యాలో
స్పెషల్ మీరే, అందుకే మళ్ళీ మీ- మీ మీద ఫోకస్. వెనకాల ఒక డైలాగ్ వేయాలి.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో.
నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆరాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబునరింప ఉయ్యాలో, ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమని ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో, అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మాయ నిరంత ఉయ్యాలో, పిలుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో.
పాటల్లో పాటల్లో చందమామ, ఆడబిడ్డనంత చందమామ, ఉయ్యాల పాటలు చందమామ, కోలాట మాటలు చందమామ, చిలకల్లో పండిన చందమామ, జొన్నలు సజ్జలు చందమామ, సన్నని బియ్యము చందమామ.